Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో ఉన్న పెన్షనర్స్కి అందరి కోసం అయితే ఒక మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది నేను complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో ఉన్న పెన్షనర్స్కి అందరికైతే ప్రభుత్వం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఇప్పుడు మే ఫస్ట్ నుంచి అయితే మనకు ఏప్రిల్ మంత్ పెన్షన్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇది కొంత పెన్షనర్స్కి అయితే ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో పెన్షన్ కోసం వెయిట్ చేసే వాళ్ళకైతే, సో ఇప్పుడు ఎలక్షన్ కోడ్ అయితే అమల్లో ఉంది, అయినా కూడా వాళ్ళకైతే పెన్షన్స్ రిలీజ్ చేయడం అనేది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఈ పెన్షన్స్ అనేది మనకు మే ఫస్ట్ నుంచి మే ఫైవ్ దాకా అయితే ఫైవ్ డేస్ అయితే పెన్షన్స్ అయితే మనకి అందుతాయండి. సో ఎవరైతే పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారో, ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్ అందరూ కూడా ఈ ఫైవ్ డేస్లో అయితే పెన్షన్ తీసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనకి ఈ పెన్షన్ వచ్చేసి మే ఫస్ట్ నుంచి ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు అనే దానిపైన అయితే ఒక కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎందుకంటే ఏప్రిల్ మంత్లో మనకి ఏవైతే మనకి మార్చ్ మంత్ పెన్షన్స్ ఉన్నాయో, సో ఆ పెన్షన్స్ కోసం అయితే అందరూ చాలా వరకు అయితే వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, సో సచివాలయాల దగ్గరికి అయితే వెళ్ళి తీసుకున్నారు కదా అండి. సో ఆ టైంలో అయితే కొంచెం ఇష్యూస్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా సమ్మర్ సీజన్ కాబట్టి ఈ సమ్మర్లో ఈ వృద్ధులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఈ లాస్ట్ మంత్ అయితే చాలా ఇబ్బంది జరగడం అయితే జరిగింది కదా. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే ఇప్పుడు మనకి ఈ ఏప్రిల్ మంత్ పెన్షన్స్ అయితే మనకి కొంచెం చేంజ్ చేయడం అయితే జరిగిందండి మనకి. సో ఇప్పుడు మే ఫస్ట్లో పెన్షన్ వచ్చేసి మనకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏదైతే అకౌంట్ ఉంటుందో పెన్షన్ తీసుకునే వాళ్ళకి, సో డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లోకి అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. లేకపోతే ఇన్ కేస్ ఎవరికైనా కానీ బ్యాంక్ అకౌంట్ కానీ అట్లా లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళకైతే ఇప్పుడు సచివాలయంలో ఎవరైతే ఉద్యోగులు ఉంటారు కదా, ఆ ఉద్యోగులే డైరెక్ట్గా అయితే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇలా చేయడం వలన ఎలాంటి ఇబ్బందులు రాకుండా పెన్షనర్స్కి కానివ్వండి, వృద్ధులకి, వికలాంగులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే ఉంటాయి. సో ఈ వికలాంగులు కానివ్వండి, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ లేదో వాళ్ళకైతే డైరెక్ట్గా మనకి సచివాలయ ఉద్యోగులు వచ్చి అయితే పెన్షన్ పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అండ్ ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి కదా, సో వాళ్ళకైతే డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. సో ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. మళ్ళీ లాస్ట్ మంత్ లాగా ప్రతి ఒక్కరు సచివాలయం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంత ఎండలకి ఇబ్బంది పడే బదులు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో మనకి మే ఫస్ట్ నుంచి అయితే ఈ పెన్షన్స్ రిలీజ్ అవ్వడం అయితే జరుగుతుంది. So hope you understand. So ప్రతి ఒక్కరైతే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అయితే పెన్షన్స్ తీసుకునే వాళ్ళు తీసుకోండి. ఏదైనా మీకు డౌట్ ఉన్న క్లారిఫికేషన్ కోసం అయితే సెక్రటేరియట్ దగ్గరికి అయితే వెళ్ళ వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వండి. సో ఏదైనా డీటెయిల్స్ ఉన్నా వాళ్ళైతే క్లారిఫై చేస్తారు ఫ్రెండ్స్. అండ్ అలాగే ఎవరైతే న్యూగా పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా మీ బ్యాంక్ డీటెయిల్స్ అనేవి కరెక్ట్గా కేవైసీ తోటి ఆధార్ కార్డు మళ్ళీ అట్లానే ఫోన్ నెంబర్తో లింక్ అయి ఉందా లేదో చూసుకోండి. సో that ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. So thank you for watching అండి. Please do like and subscribe to my channel.